వేదికను అలంకరించిన పెద్దలందరికీ పేరు పేరున నమస్కారం. విచ్చేసిన పెద్దలు, మా యువకులు, మా భావితర భవిష్యత్తుకి నమస్సుమాంజలి. ఈరోజు ఒక గొప్ప కార్యక్రమంలో మనందరం పాలు పంచుకోవడానికి అందరం కూడా యునైట్ అయ్యి ఇక్కడికి వచ్చాము. ఈ యూనిటీని చాటి చెప్పడానికి ఇక్కడికి వచ్చాము. భారతదేశం అంటేనే ఐకమత్యం. ఎక్కడ ఏ ప్రపంచ దేశానికి వెళ్ళినా కూడా మీరందరూ అసలు ఇంత ఐక్యంగా ఎలా ఉండగలుగుతారు అని చెప్పి ముక్కు మీద వేలేసుకునే దేశం ఏదైనా ఉంది అని అంటే అది భారతదేశం మాత్రమే. విభిన్న జాతులు, విభిన్న కులాలు, విభిన్న భాషలు, ఎన్నో ఆచారాలు, ఎన్నో ట్రైబ్స్, ఇన్ని ఉన్నప్పటికీ కూడా మనం అందరం కూడా భారతీయులుగానే సగౌరవంగా ఉండగలుగుతున్నాము అని అంటే ఈ రోజు మనం ఇలా జయంతి ఉత్సవాలు చేసుకుంటున్న మహనీయులు మాత్రమే, వారి వల్ల మాత్రమే మనం ఈ రోజు ఇలా ఉండగలుగుతున్నాము అన్నందుకు ఎలాంటి అనుమానం లేదు. వారిని స్మరించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ సందర్భంగా ఇక్కడ కూర్చున్న యువత అందరూ తప్పట్లతో ఆయన జయజయలు పలకాల్సిందిగా నేను అందరినీ కోరుకుంటున్నాను. మరి చిన్నప్పటి నుంచి కూడా ఎన్నో నీతి వాక్యాల్లో మనం ప్రథమంగా వినిపించే నీతి వాక్యం ఏంటి?
టూ నిమిషం పెట్టుకోమను, స్టార్ట్ చేస్తుంది. లైవ్ పెట్టలేదు టూ నిమిషం.
ఐకమత్యమే మహాబలం.
ఆయన పెట్టా
ఈ ఐకమత్యమే మహాబలం అని పెద్దలు చెప్పేది విని ఊరుకోకుండా ఇలాంటి మహనీయులు ఐక్యంగా ఉంచడానికి వాళ్ళ జీవితాన్ని మొత్తం త్యాగం చేశారు.
ఫోన్ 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 చేయి.
కాబట్టే మన నరేంద్ర modi గారికి ఈ సందర్భంగా కృతజ్ఞతలు చెప్పుకోవాలి.
ఆపరు కదా సుజనీస్.
ఆయన వచ్చిన తర్వాత మనందరికీ తెలుసు, యూనిటీ, స్టాచ్యూ ఆఫ్ యూనిటీని సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి పెద్ద స్టాచ్యూని ఏర్పాటు చేసి మనందరికీ ఆయన యొక్క ఖ్యాతిని, మన భారతదేశ యొక్క ఖ్యాతిని ప్రపంచ వ్యాప్తంగా తెలియపరిచిన మహనీయులు.
స్టార్ట్ అయింది మా, పెట్టుకోలేదు ఇంకా. అదే మాట్లాడేది ఇప్పుడు. ఇప్పుడే ఇప్పుడే ఇంకా నువ్వు పెట్టేసుకో,
ఈ సందర్భంగా modi గారికి కృతజ్ఞతలు తెలుపాల్సిన అవసరం ఉంది మనందరం కూడా.
స్టార్ట్ చేసుకో.
సో ఈ రోజు నూట యాభైవ జయంతి మనం పురస్కరించుకుంటున్నాం. ఆయన ఉక్కు మనిషిగా, అదేవిధంగా ఐఏఎస్, ఐపీఎస్ పితామహుడుగా, లేదంటే ప్రథమ హోమ్ మినిస్టర్ గా, ప్రథమ వైస్ ప్రైమ్ మినిస్టర్ గా అందరికీ సుపరిచితులు. అయితే ఒక బ్రిటిష్ ఆయన గురించి ఏమన్నారంటే, ఈ ప్రిన్స్లీ స్టేట్స్ అన్నింటినీ కలిపి ఐక్యం చేసి భారతదేశంలో విలీనం చేసినప్పుడు ఒక రాజ ఒక రాజ్యాన్ని రాజుని చంపకుండా రాజ్యాన్ని చేజిక్కించుకున్న ఏకైక వ్యక్తి, ఐక్యంగా చేసిన ఏకైక దౌత్యవేత్త మన వల్లభాయ్ పటేల్ అని చెప్పి ఆయన్ని కీర్తించడం జరిగింది. ఈ రోజు నేను యువతకు పిలుపిస్తున్నాను, యువతను కోరుకుంటున్నాను, మీ అందరిలో నుంచి ఒక్కొక్క ఉక్కు మనిషి బయటికి రావాలి. సెల్ ఫోన్లలో, సామాజిక మాధ్యమాల్లో, బందీఖానాలో బందీలైపోయిన మీరందరూ విముక్తులు అవ్వాలి. ఖచ్చితంగా ఈ సమాజం పట్ల సమాజ స్పృహతో బాధ్యతాయుతమైన జీవితాన్ని, రాష్ట్రాన్ని మనం ఏర్పాటు చేయాలి. మీరెవరు అని ఎవరైనా ప్రశ్నిస్తే మేము ఆ కులం వారం, ప్రాంతం వారం, మతం వారం, ఈ భాషకు సంబంధించిన వారు అని కాకుండా మేము భారతీయులం అని చెప్పాలి. ఇది మనందరం కూడా మన నెక్స్ట్ జనరేషన్ కి నేర్పించాలి అని చెప్పి కోరుకుంటూ నాకు ఈ సదవకాశాన్ని ఇచ్చిన పెద్దలందరికీ పేరు పేరున నమస్కారం. ఈ రోజు ప్రత్యేక ఆకర్షణగా నిలిచిన సత్యకుమార్ యాదవ్ గారికి మన గుంటూరు ప్రాంతానికి వేంచేసి ఇక్కడ కొన్ని మంచి మాటలు మనందరికీ చెప్పడానికి వచ్చినందుకు కూడా చాలా చాలా సంతోషం, వారికి స్వాగతం. అదేవిధంగా మన స్థానిక ఎమ్మెల్యే నజీర్ గారు ఏ పనున్నా ఎలాంటి అభివృద్ధి ఉన్నా ఎప్పుడు ముందుండే ఒక మంచి నాయకులు. ఆయన కూడా ఈ రోజు నాకు ఈ యొక్క అవకాశాన్ని ఇచ్చినందుకు ఆయన కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు. అధికారులకు, ఈ కంప్లీట్ ఈ ప్రోగ్రామ్ ఆర్గనైజర్స్ అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు. మా తిరుపతిరావు గారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు. నమస్కారం.